కర్నూలు జిల్లా కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వివిధ మార్కెట్లకు సంబంధించిన వేలంపాటను ఈ నెల ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం ఉదయం పదిన్నర గంటలకు నిర్వహిస్తున్నట్లు మేజర్ గ్రామ సర్పంచ్ ఎస్ కుమారి అయ్యమ్మ తెలిపారు. బుధవారం కోసిగి గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి తిరుమలేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ మార్కెట్లకు సంబంధించిన వేలంపాటను గ్రామ పంచాయతీ నోటిఫికేషన్లోని షరతులకు, నిబంధనలకు లోబడి పాటలో పాల్గొనవలసిందిగా తెలిపారు. ఈ వేలంపాటల్లో వారపు సంత మార్కెట్, బండిమెట్ట, చిన్న కమేలా, పెద్ద కమేలాలకు వేలంపాట నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేలంపాటలో పాట పాడవలసిన వారు పంచాయతీకి డిపాజిట్ చెల్లించి వేలంపాటలో పాల్గొనవలసిందిగా తెలిపారు. కార్యక్రమంలో మాణిక్యరాజు, రాజేష్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతిఫలించు వ్యాపారములు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకు ఆ, రుసుము వసూలు చేసుకునే హక్కును ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు పంచాయతీ కార్యాలయం నందు పంచాయతీ కార్యదర్శి వారిచే అనుమతి పొందిన వారిచే గాని బహిరంగ వేలము వేయబడును. వేలంలో పాల్గొన్న వారు ఈ గ్రామ పంచాయతీ నోటిఫికేషన్లకు, షరతులకు, నిబంధనలకు లోబడి పాటలో పాల్గొనవచ్చును. వేలమును పాడిన వారు వారు పాడిన మొత్తమును ఒకేసారి పంచాయతీకి చెల్లించవలెను. ఈ వేలంలో వారసంత మార్కెట్, ఆ, బండి మెట్ట, చిన్న కమేళ, పెద్ద కమేళ ఉన్నాయి. వారసంత మార్కెట్ డిపాజిట్ వచ్చేసి ఆ, యాభై వేలు, బండి మెట్ట డిపాజిట్ వచ్చేసి యాభై వేలు, చిన్న కమేళ ఐదు వేలు, పెద్ద కమేళ ఐదు వేలు. వేలం పాట జరుగుతుంది. కనుక ఎవరైనా పాల్గొనే వాళ్ళు ఉంటే ఆ,.